వాళ్ళు ఎవరో నాలుగు అక్షతలు వేస్తారు.
కన్యాకుమారి గారు మర్రిపాలెం నుంచి రాస్తున్నారు. పగలు పూజ చేసుకోవడానికి వీలు కాని పక్షంలో సంధ్యవేళ చేయవచ్చునా, తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
సందేహం లేకుండా పూజకి ఎప్పుడైనా చేయొచ్చు. ఇప్పుడు చెయ్యవచ్చు, ఇప్పుడు చెయ్యకూడదనే నియమం లేదు. సర్వకాల సర్వావస్థలలో భగవంతుడి అర్చన చేసుకోవచ్చు. కానీ ఉదయం పూట చేసే పూజ వల్ల మనస్సుకి ఎక్కువ ప్రశాంతత లభిస్తుంది, దేవతా అనుగ్రహం లభిస్తుంది. మీరు ఇందాక ఆ ప్రశ్నలో అడిగింది సంధ్యా సమయం అన్నారు, చాలా గొప్పది అది. ఎందుకంటే సంధ్యా సమయంలో కొన్ని పనులు చేయకూడదు, నిద్రపోకూడదు సంధ్యా సమయంలో, అన్నం తినకూడదు, అలాగే ప్రయాణం పనికిరాదు. కానీ చెయ్యవలసింది ఏమిటంటే పూజ అన్నారు. అందులో సంధ్యా సమయంలో శివ పూజ చేస్తే చాలా మంచిది. సంధ్యానటుడు అని పేరు. ప్రదోషకాలం అంటారు సంస్కృతంలో, మరొక పేరు కూడా సంధ్యా సమయానికి ఏమని పేరు? ప్రదోషకాలం. ప్రదోషకాలంలో అంటే సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు, సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు, సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి నడినెత్తి మీదకు సూర్యుడు వచ్చినప్పుడు, ఈ మూడు కూడా సంధ్యా సమయములే. ఈ సమయములలో చేసే పూజ ఉత్తప్పుడు చేసే పూజ కంటే సహస్ర గుణం అంటే వెయ్యి రెట్లు ఎక్కువ ఫలితం ఇస్తుంది అన్నారు. ఉదయం పూట చేసే పూజ, సాయంత్రం చేసేది, మధ్యాహ్నం చేసేది. ఏ తొమ్మిది గంటలకో పది గంటలకో పూజ చేస్తున్నాం శివుడికి, ఆ సమయంలో వచ్చే పూజ ఫలితం కంటే ఈ సంధ్యా సమయంలో చేస్తే అత్యద్భుత ఫలితం వస్తుంది. సంధ్యా సమయంలో సకల దేవతలు కూడా ఎప్పుడు అర్చన చేస్తారని చూస్తారట. ఇంకొక మాట చెప్పాలి ఇక్కడ. సంధ్యా సమయంలో ఆకాశంలో ఎర్రగా కనపడుతున్నది ఏమిటంటే అది ఒక రకమైన బ్యాక్టీరియా, చాలామందికి తెలియదు. కానీ ఆ బ్యాక్టీరియానికి మందేహులు అన్నారు వేదాలలో. వాళ్ళనే మనం అసురులు అంటాం. ఇవాళ రాక్షసులు భూతప్రేతాలు అంటే ఇలా కూరలు పెట్టు కనపడతాయని కాదు, ప్రజల ఆరోగ్యమును పాడు చేసే వాటిని ఏమంటారు? భూతప్రేతాలు అంటారు. మందేహులని కొంతమంది రాక్షసులు ఉన్నారు. వీళ్ళు సూర్యుడిని సరిగ్గా సంధ్యా సమయంలో పట్టుకుంటారు. వాళ్ళు ఆ సూర్యుడిని పట్టుకోవటం వల్ల మనకి కిరణాలు ఎర్రగా కనపడతాయి. వీళ్ళు ఏం చేస్తారో తెలిసినా, సూర్యుడి నుంచి భూమికి వచ్చే ఒక కిరణాలు ఉన్నాయి, వాటిని అల్ట్రా వైలెట్ రేస్ అంటారు సంస్కృతంలో, అతి నీలలోహిత కిరణములు. ఈ కిరణముల వల్లే భూమికి వేడి ఎక్కువైపోయి అనారోగ్యం వస్తుంది. ఆ కిరణములు చర్మం మీద పడితే చర్మ రోగాలు వస్తాయి. గ్రహణాల సమయంలోనూ సంధ్యా సమయంలోనూ ఈ కిరణములు డైరెక్ట్గా మన మీద పడిపోతాయి. ఆ పడకుండా మనల్ని రక్షించడానికి మనం ఏం చేస్తున్నాం అన్నమాట, సంధ్యావందనం అనే పేరుతోటి అర్ఘ్యప్రదానం చెయ్యాలి. శివుణ్ణి పూజిస్తే ఈ అర్ఘ్యజలము లేక ఈ పూజా ద్రవ్యాలు వెళ్ళి ఆ మందేహుల్ని పటక్కున దెబ్బ కొడతాయి, వాళ్ళు తప్పుకుంటారు. తప్పుకుంటే సూర్యుడి కిరణాలలో ఉన్న పవిత్ర కిరణాలే మనల్ని చేరతాయి, మనకు ఆరోగ్యం ఇస్తే డి విటమిన్ మనకి చేరుతుంది, లేకపోతే లోకానికి నష్టం వస్తుంది. ఇవాళ కలియుగంలో డి విటమిన్ తక్కువైపోయి అల్ట్రావైలెట్ రేస్ రావడానికి గల కారణం సంధ్యా సమయంలో పూజ చేయకపోవటమే, అర్ఘ్యప్రదానం చేయకపోవటమే అని సుస్పష్టంగా మనకి పురాణాలన్నీ చెబుతున్నాయి. కాబట్టి సంధ్యా సమయంలో పూజ చేయటం ఏ రకంగా చూసినా ఇటు మానవులకు ఆరోగ్యానికి మంచిది, మనకు కూడా ఫలితం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా పూజ చేయండి, సంధ్యా సమయంలో చేస్తే ఎక్కువ లాభం.